సిగ్గును బిడియాన్ని పక్కన పడేసింది. యేసు గురించి ప్రకటించేదానికి సమరయ గ్రామంలోనికి వెళ్ళిపోయింది. ఎవరు నన్ను కొడితే కొట్టుకోండి, తిడితే తిట్టుకోండి, చెడ్డదనుకోండి, పాడుదనుకోండి, నాశనమదనుకోండి, ఏమైనా అనుకోండి, నేను మాత్రం యేసుని గురించి, నా జీవితంలో యేసు చేసిన దాని గురించి చెప్పకుండా నేను ఆగను, నేను ఉండను. నా దేవుడు చేసింది సామాన్యమైన కార్యం కాదు, సామాన్యమైన పని కాదు. ఈ పరిచర్యలో దేవుడు లెక్కలేని అద్భుత కార్యాలు చేశాడు. మరణానికి దగ్గరైన వ్యక్తులను దేవుడు తిరిగి మరలా లేవనెత్తాడు. మరణ పడకల్లో నుంచి చాలా మందిని లేవనెత్తాడు. ఎన్ని అద్భుతాలండి! క్యాన్సర్ గడ్డలు తగ్గిపోయినాయి, కిడ్నీలు ఫెయిల్ అయిపోయిన వ్యక్తి స్వస్థపరచబడ్డాడు. స్తోత్రం. హాస్పిటల్ బెడ్ల మీద సాక్ష్యం ఇచ్చారు డాక్టర్లు, ఏమని చనిపోతాను. అలాంటి వ్యక్తులను దేవుడు బాగు చేసుకున్నాడు. తిరిగి జాబుల విషయంలో కావచ్చు, పంట పొలాల విషయంలో కావచ్చు, ఉన్న కొద్ది సంఘమే కానీ వజ్రాల లాంటి సాక్ష్యాలు ఉన్నాయి. ఆమేన్, హల్లెలూయా. విడిపోయిన భార్య భర్తలు తిరిగి మళ్ళా కలపబడటం, ఎన్ని అద్భుత కార్యాలు దేవుడు చేశాడు. ఏం చేయాలి మనం? అది దాచిపెట్టుకున్నావా, మూసి పెడదామా? ఆశీర్వాదాన్ని నువ్వే అడ్డగిస్తున్నావు, నీ ఆశీర్వాదాన్ని నువ్వే ఆపేసుకుంటున్నావు. ఏం చేయాలి దాన్ని? కృతజ్ఞతలు యేసయ్యా, నీకు కృతజ్ఞత. నువ్వు చేసిన మేళ్ళు, వైద్యులకు చేతగాని పని నువ్వు చేసావు యేసయ్యా. ఏ అర్హత లేని నా పట్ల వైద్యులకు చేతగాని పని నువ్వు చేసావు, మనుషులకు వల్లగాని పని నువ్వు చేసావు యేసయ్యా. ఏం చేయాలి? నేను కృతజ్ఞత కలిగి ఉండాలి. దేవుడు చేస్తున్న ప్రతి కార్యాన్ని బట్టి మనం కృతజ్ఞతలు చెల్లించుకుంది ఆశీర్వాదం ఆయన దగ్గర నుంచి మన దగ్గరకు వస్తుంది. కృతజ్ఞత ఆకాశానికి అంటినప్పుడు ఆశీర్వాదం ఆకాశం నుంచి మన తల మీదకి వస్తుంది. హల్లెలూయా. ఎప్పుడైతే కృతజ్ఞత హీనత మనలో ఉంటుందో, నేను చెప్తున్న ఆశీర్వాదం రాదు. నేనేం శాపం పెట్టలేదండి, నేనేం శాపం పెట్టట్లా. అట్టు పెట్టినోడికి చెప్పండి సామెత, అట్టున్నర. దేవుడు అసలు ఏ అర్హత లేదు ఆయన దగ్గర నుంచి మనం కార్యం పొందుకునేదానికి. కానీ అయ్యా దీనుడును అభాగ్యుడును అభాగ్యురాలను అని చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు నీ అల్పమైన ప్రార్థన ఆలకించి కనికరించి అద్భుతాన్ని చేసినప్పుడు తిరిగి కృతజ్ఞత కలిగి మనం ఉండాలి. చిన్న కార్యం చేసినప్పుడు ఆ చిన్నదాన్ని బట్టి నమ్మకంగా స్తుతించో, తిరిగి మరలా నా దేవుడు రెండంతల అద్భుతాన్ని చేస్తాడు. దేవుడు కొన్ని రకాలుగా మనల్ని పరీక్షించుకుంటాడండి. దీన దరిద్రుడికి ఒక్కోసారి సంపూర్ణంగా కలిమిని సమృద్ధినిస్తాడు చేతిలోకి. వీడి బుద్ధి ఏందో అని చెప్పి కనిపెడదాం అనుకుంటాడు. ఈ మనిషి బుద్ధి ఏందో అని చెప్పి కనిపెడదామని చెప్పి చూస్తూ ఉంటాడు. సంపన్నతను మన చేతిలోకి ఇస్తాడు, డబ్బు మన చేతిలోకి ఇస్తాడు. అసలు ఏం ఆలోచన ఏందో పరీక్షిద్దామని చెప్పి దేవుడు చూస్తాడు. హల్లెలూయా.
మరొకళ్ళు మరొకలాగా సంపన్నమైన స్థితిలో ఉన్నోడిని తీసుకెళ్తాడు. ఎక్కడికి? పెంట కుప్పల కాడికి తీసుకుపోతాడు. భక్తి పరిపూర్ణ తారాస్థాయికి వెళ్ళిన భక్తి పరుడు ఉంటాడు కదా, కొంత దీవించే కొద్ది భక్తి పెరుగుతుండేది కదా, పెచ్చవుతుండేది కదా. అలాంటి వాళ్ళని ఒక్కసారి వాళ్ళ దగ్గర నుంచి అది తీసేస్తాడు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయింది యోబు స్థితి? ఎక్కడికి వెళ్ళాడు? పెంట కుప్పల స్థితికి వెళ్ళిపోయింది. ఏమీ లేదు, జీరో అయిపోయాడు. అప్పుడు అలాంటి పరిస్థితుల్లో యోబు భక్తి నిలిచి ఉండేనా? యోబు ఆత్మీయత నిలిచి ఉండేనా అంటే దేవుడు పరీక్షించుకుంటాడు. కొన్నిసార్లు బిడ్డనిస్తాడు, తిరిగి మరలా నాకు ఇచ్చేసి అంటాడు. పరీక్షించుకుంటాడు దేవుడు. స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అనేక రకాలైన ఆకర్షణలు మన కళ్ళ ముందే పెట్టి ఆ నిగ్రహము అనేది కలిగి ఉంటాడా ఉంటదా అని చెప్పి అనేకమైన ఆశ సంబంధితమైన వస్తువులన్నింటినీ మన ముందు తీసుకొస్తాడు. స్తోత్రం. యోసేపు ముందుకు ఏమొచ్చింది? పోతీఫరు భార్య వచ్చేసింది. నిగ్రహము, నిగ్రహం. దేవుడు ఇచ్చిన దాన్ని బట్టి కృతజ్ఞత మనం కలిగి ఉండాలి. కృతజ్ఞత దేవునికి చెల్లించాలండి. స్తోత్రం.
హల్లెలూయా.
10 మందిని బాగు చేస్తే తిరిగి ఎంతమంది వచ్చారంట?
ఒక్కళ్ళు.
ఒక్కడు వచ్చాడంట. వచ్చిన ఒక్కడి పేరు బైబిల్ గ్రంథంలో ఉంది, పోయిన 9 మంది పేర్లు బైబిల్లో. వచ్చిన ఒక్కడిని దేవుడు ఘనపరిచాడు. స్తోత్రం.
హల్లెలూయా.
తిరిగి మరలా నన్ను మహింపరచడానికి వచ్చిన వాడు వీడు ఒక్కడేనా అని చెప్పి అతని గురించి గొప్పగా దేవుడు మాట్లాడాడు. పోయిన వాడి చరిత్ర బైబిల్లో లేదు. ఆమేన్. అర్థమైందమ్మా? విశ్వాసానికి అసాధ్యమైంది ఏది లేదు.
ఏదీ లేదు.
అసలు ఒక వ్యక్తిలోకి విశ్వాసం ఎట్లా వస్తుంది?
వినుట ద్వారా.
దేవుని గురించి విన్నప్పుడు, దేవుని వాక్యాన్ని విన్నప్పుడు. రెండు, దేవుడు మీ జీవితంలో చేసింది ప్రచురము చేసినప్పుడు ఇతరుల జీవితంలో ఏమొస్తుంది?
నమ్మకం,
ఆమె చెప్పిన సాక్ష్యాన్ని బట్టి సమరయ గ్రామస్తులకు మొత్తానికి ఏమొచ్చింది?
విశ్వాసం.
ఆమె చెప్పిన మాటను బట్టి మేము విశ్వాసం ఉంచితిమి, విశ్వాసము ఉంచితిమి. నువ్వే ఏమన్నా డౌట్లో ఉన్నావా? దేవుడి కార్యాన్ని పొందుకున్న నువ్వే ఏమన్నా డౌట్లో ఉన్నావా? సందేహంలో ఏమన్నా ఉన్నావా? సంపూర్ణంగానే దేవుణ్ణి నమ్ముతున్నావా? సంపూర్ణంగా నమ్మితే నీ సాక్ష్యాన్ని నువ్వు చెప్పు. దేవుడు చేసిన దాన్ని బట్టి కృతజ్ఞత చెల్లించు, దేవుని నామాన్ని మహింపరచు. నువ్వు బిగబట్టుకుంటున్నావు, లేదు నీ సాక్ష్యాన్ని నువ్వు ఆపుతున్నావు అని అంటే దేవుని నెక్స్ట్ ఆశీర్వాదాన్ని నువ్వు వద్దనుకుంటున్నావని అర్థం. ఓకేనా? ఓకేనా? 1,00,000 రూపాయల డబ్బు నీ చేతులకు తీసుకొచ్చి పెట్టి ఆయన మౌనంగా చూస్తుంటాడు, ఏం చేస్తావని చెప్పి చూస్తాడు. 1,00,000 నీ చేతిలోంచి లాగేసి ఇప్పుడు ఏం చేస్తావని చెప్పి చూస్తాడు. స్తోత్రం. కొంతమందికి వాళ్ళు ఆల్రెడీ తరఫీదు పొంది వచ్చింది. ఈ రక్తస్రావ రోగం కలిగిన స్త్రీ 12 ఏళ్ల పెట్టి నలిగి గుల్ల గుల్ల వచ్చింది. ఇప్పుడు ఆమెకి ఇంకా టెస్టింగ్లు ఏం లేవు, డైరెక్ట్ స్వస్థతే. ఆమేన్, హల్లెలూయా.
కొంతమంది స్థితి అలా ఉంటది, కొంతమందికి ఇంకా పరీక్ష ఉండదు, ఆల్రెడీ అనేక రకాలైన పరీక్షలు అయిపోయి వచ్చారు వాళ్ళు. కానీ కొంతమంది ఇప్పుడే జాయిన్ అయ్యారు, వాళ్ళకి కలిమి చేతికి వస్తుంది. స్తోత్రం. ఉన్న కలిమి లాగి కూడా అమ్మ బాబు అట్టయితే నమ్ముకునే వాళ్ళం కాదు కదా, అట్టంటారా? ఉన్నది బాధ్య
కాదు.
రెండంతలు తిరిగి రావటానికి బాధ్య పోయినా కానీ. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
గట్టిగా స్తోత్రం చెప్పండి. అయిపోయింది, అయిపోయిందనా?
హల్లెలూయా. కాదు.
కాదుగా. చెప్పిన మాటలు హృదయంలో భద్రం చేసుకోండి. విశ్వాసానికి అసాధ్యమైంది ఏది లేదు. విశ్వాసము రోగాన్ని తగ్గించడానికి ఉపయోగపడేది మాత్రమే కాదు, నీ కుటుంబాన్ని కట్టేదానికి కూడా విశ్వాసం ఉపయోగపడుతుంది. ఆర్థికంగా నీకు సహాయం చేసేదానికి కూడా విశ్వాసము, సింహాలు లాంటి సమస్యలను ఎదుర్కొనేదానికి కూడా విశ్వాసము, యెరికో కోట గోడలు లాంటి వాటిని కూల్చివేసేదానికి కూడా విశ్వాసము, దైవ శక్తుల నుంచి విడిపించేదానికి కూడా విశ్వాసము ఉపయోగపడుతుంది. అంటే విశ్వాసానికి అసాధ్యమైనది. ఎంత విశ్వాసం కావాలంటున్నాడు ప్రభు?
ఆవగింజంత.
అది అంత మనం కలిగి ఉంటే కొండలేసిపోద్ది అంటున్నాడు. మీకు ఆవగింజంత విశ్వాసం ఉండి ఈ కొండను చూచి ఎవడైనా ఎత్తబడి సముద్రంలో పడవేయబడును గాకని తన మనసులో సందేహించకుండా చెప్పిన ఎడల వాడు చెప్పింది జరుగునని నిశ్చయముగా నేను మీతో
చెప్పుచున్నాను.
ఎట్లా వస్తుంది విశ్వాసం?
వినుట వలన, నమ్ముట ద్వారా, వినుట వలన,
గొనుగుట వలన, వినుట వలన. ఎవరిని గురించి?
యేసుని గురించి.
యేసుని గురించి వినాలి. రెండు ఎట్లా వచ్చింది? నీ సాక్ష్యము, సమరయ స్త్రీ సాక్ష్యము వాళ్ళని సమరయ జనాంగాన్ని మొత్తాన్ని కూడా మార్చేసింది. ఆమె సాక్ష్యము, ఆమె జీవితంలో జరిగిన దాన్ని బట్టి వారు నమ్మి విశ్వాసం ఉంచిరి దేవుని మీద. నీ జీవితంలో చేసింది చిన్న కార్యమా దేవుడు?
కాదు.
దాదాపుగా ఇక్కడ ఉన్న ప్రజల్లో దేవుని వాక్యాన్ని పరిశోధించి దేవుణ్ణి నమ్ముకున్నోళ్ళు ఇక్కడ చెప్తున్నాను, ఒకవేళ 30 మంది ఉంటే 30 మందిలో ఒకళ్ళు కూడా ఉండరు. దేవుని వాక్యాన్ని చదివి విశ్వాసం ఉంచి దేవుని సన్నిధికి వచ్చాను అన్నోళ్ళు చేతులు ఎత్తండి. కానీ ఇతరుల జీవితంలో జరిగిన సాక్ష్యాలను బట్టి, ఇతరులు చెప్పిన సువార్తను బట్టి దేవుని సన్నిధికి వచ్చిన వాళ్ళు చేతులు ఎత్తండి. ఏది ఎక్కువ ప్రభావితం? నీ సాక్ష్యం, సాక్ష్యం.
వినుట ద్వారా. సాక్ష్యం చెప్పటం వినటం.
కాబట్టి ఆ సాక్ష్యాన్ని మనం దాచుకోకూడదు. ఏంటి సాక్ష్యం? యేసయ్య చేసిందే సాక్ష్యం. అందుకే ఒక పెద్ద ఆయన అంటాడు, నీ కథ అన్న చెప్పు, దేవుడు కథ అన్న చెప్పు. నీ కథ అన్న చెప్పు, దేవుడి కథ అన్న చెప్పు. నీ కథలో ఏముండాలనో, నీ కథలో దేవుడే ఉండాలి, వేరే దేన్ని తెచ్చి పెట్టకూడదు. నీ కథలో దేవుడే ఉండాలి. నీ కథ అన్న చెప్పు, దేవుని కథ అన్న చెప్పు. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఎట్లా విశ్వాసం వస్తుందంటే దేవుని వాక్యాన్ని బట్టి, రెండు దేవుడు నీ జీవితంలో చేసిన కార్యాలు, సాక్ష్యాన్ని నువ్వు పంచుకున్నప్పుడు, దేవునికి కృతజ్ఞత అర్పణలు చెల్లించినప్పుడు దేవుని దీవెన, సమృద్ధి ఆశీర్వాదం దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. కృప మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. తలలు వంచు.